Welcome to R K Real Estate ఛానల్కి మరోసారి మీకు స్వాగతం. ఇది వచ్చేసి ఈ సైట్ వచ్చేసి జీళ్ళ చెరువు, ఖమ్మం నుంచి పదహారు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది జీళ్ళ చెరువు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది water plant, Mission Bhagiratha plant ఇది. ఇది ఇటు పక్కన వచ్చేసి పైన గుట్ట పైన మీరు చూడొచ్చు టెంపుల్, ఇది వెంకటేశ్వర టెంపుల్. దీనికి అంటే మెయిన్ రోడ్ నుంచి ఏదైతే ఖమ్మం హైదరాబాద్ పాత రోడ్ ఉందో దాని నుంచి నాలుగు వందల మీటర్ల దూరంలో ఉంటుంది ఇది జీళ్ళ చెరువు సైట్. అయితే ఇక్కడ ప్లాట్లు ఓపెన్ ప్లాట్స్ రెసిడెన్షియల్ పర్పస్లో ఇది వెంచర్లో ప్లాట్స్ అమ్మడానికి ఉన్నాయి. అయితే ఈ సైట్ చూడొచ్చు మీరు. వెనకాల వైపు మొత్తం ఇది మిషన్ భగీరథ, మిషన్ భగీరథ ఇది ప్లాంట్ ఉంది. పైన వాటర్ ట్యాంక్స్ కూడా మిషన్ భగీరథ వాటర్ ప్లాంట్స్ ఉన్నాయి. దీనికి ఆనుకొని ఉంటుంది సైట్ మిషన్ భగీరథకి ఫ్రంట్ సైడ్లో. ఈ రోడ్ వచ్చేసి ముందు కనిపిస్తున్న రోడ్ సిక్స్టీ ఫీట్ రోడ్. ఇది వచ్చేసి ఇటు నుంచి వెళ్తే సిక్స్ హండ్రెడ్ మీటర్స్లో బైపాస్ ఉంటుంది. హైదరాబాద్ ఖమ్మం హైవే, కొత్త హైవే ఏదైతే వేసారో దానికి సిక్స్ హండ్రెడ్ మీటర్స్లో. ఇటు నుంచి చూసుకుంటే మన పాత రోడ్కి ఫోర్ హండ్రెడ్ మీటర్స్లో పాత రోడ్కి ఉంటుంది.
పాత రోడ్డుకి ఫోర్ ఫోర్
ఇది ముందు కూడా మంచి రోడ్ ఉంది, ఒక సిక్స్టీ ఫీట్ రోడ్. ఇది కూడా చూడొచ్చు మీరు, జేసీబీలు అవి వెళ్తున్నాయి ఈ రోడ్డు. అయితే సైట్ వచ్చేసి ఇదండి. ఈ సైట్లో మొత్తం టోటల్గా కావాలంటే వేరే వేరే ప్లాట్స్ కూడా ఉన్నాయి.
వెస్ట్
మొత్తం వచ్చేసి పద్దెనిమిది వందల ఇరవై రెండు గజాలు ఉన్నాయి.
ఇరవై రెండు.
ఇండివిజువల్ ప్లాట్స్ కావాలన్నా కూడా కాంటాక్ట్ చేయొచ్చు, గుండుగుత్తలో కావాలన్నా కూడా కాంటాక్ట్ చేయొచ్చు. అయితే మీరు మీరు చెప్పండి, ఎట్లాంటి ప్లాట్స్ ఎట్లా అమ్ముతున్నారు?
ఇక్కడ వచ్చేసి గజం ఐదు వేల నుంచి నాలుగున్నర ఐదు వేలు మధ్యలో ఉన్నాయి.
మధ్యలో ఉంది. మీరు ఉన్నారా అండి ఇక్కడ?
అవునండి, అవును.
మీరు ఉన్నారు. మీ పేరు?
నా పేరు రఫీక్ అహ్మద్ ఖాన్.
వీరిదేనండి ఇది యూట్యూబ్ ఛానల్ కూడా వీరిదే. అయితే ఇక్కడ గజం వచ్చేసి నాలుగున్నర నుంచి ఐదు వేల మధ్యలో, అంటే మీడియేషన్ ఏం లేదు కాబట్టి ఏమైనా నెగోషియేషన్ ఉంటుందా అండి? ఏమైనా తగ్గి గుండుగుత్త కావాలంటే లేకపోతే ఇండివిజువల్గా కావాలంటే కాంటాక్ట్ చేయొచ్చు మిమ్మల్ని.
ఉంటుంది టోటల్గా చేయొచ్చు
ఏమైనా వెనక ముందు ఏమైనా కొంచెం నెగోషియేషన్ చేసిస్తారని చెప్తున్నారు. అయితే ఇదండి ప్లాట్స్. మీకు ఇండివిజువల్గా ప్లాట్స్ కావాలన్నా కూడా ఇస్తామంటున్నారు. గుండుగుత్త ఒక పద్దెనిమిది వందల ఇరవై రెండు గజాలు ఉన్నాయి. ఈ ప్లాట్స్ కావాలంటే కూడా ఇట్లా కూడా ఇస్తారు.
టోటల్గా.
అయితే మంచి లొకేషన్ ఇది, ఖమ్మంకి పదహారు కిలోమీటర్ల దూరంలో ఉంది ఇది. మంచి సైట్. మరిన్ని వీడియోస్, మరిన్ని అంటే ఇండ్లు, స్థలాలు, వ్యవసాయ భూములు, అపార్ట్మెంట్స్ ఇట్లాంటి ఏమైనా ప్రాపర్టీస్ కావాలంటే వీరిని కాంటాక్ట్ చేయొచ్చు. వీరి నెంబర్ కూడా వీడియోలో ఉంటుంది, డిస్క్రిప్షన్లో ఉంటుంది. అయితే ఛానల్ని మెయిన్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు రియల్గా నీడ్ ఉన్న వాళ్ళు డైరెక్ట్ పార్టీస్ నుంచి మీరు ఇది సేల్ చేయడం కానీ, బై చేయడం కానీ, అమ్మడం కానీ, కొనడం కానీ చేసుకోవచ్చు. Thanks for watching. Thank you very much. ఈ వీడియోలో ఇంతే. నెక్స్ట్ వీడియోలో అంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు మరి ఏం రిక్వైర్మెంట్ ఉందో ఆ వీడియో వస్తే మీరు కాంటాక్ట్ చేయొచ్చు. Thank you.